Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము fish fry ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా టేస్టీగా ఉండేలాగా చేద్దాము. చికెన్ మటన్తో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఫిష్తో ఎలా చేయాలో చూద్దాము. అలాగే మనకి ఇప్పుడు సీజన్ మారింది కదా, వర్షాకాలం వచ్చింది కదా, ఫిష్ తింటే కూడా చాలా మంచిది మనకు ఆరోగ్యానికి. ఇంకా అది ఎలా చేయాలో మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనము చేప ముక్కల్ని బాగా కడిగి పెట్టుకోవాలి.
ముక్కలు మరీ పెద్దగా కాకుండా అలానే మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి, ఫ్రై కదా అందుకోసమయ్యి. ఇప్పుడు మనము దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ మెంతుల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ మిరియాల పౌడరు, అలాగే two tablespoon cornflour, two tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇది ఒక కిలో ఫిష్కి సరిపోయే మసాలా అండి. మీరు ఎక్కువ తక్కువ తీసుకుంటే దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోండి. ఇంకా అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవంతా కొంచెం మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోకి ఒక నిమ్మపండుని పిండేసుకోవాలి. ఈ నిమ్మపండుని పిండిన తర్వాత కలుపుకొని మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫిష్ పీసుల్ని దీంట్లోకి వేసి బాగా మసాలా పట్టేలాగా పట్టించుకోవాలి. చేప ముక్కలని ఈ మసాలాతో బాగా మసాజ్ చేయాలి. అప్పుడే
చేపలకంతా ఉప్పు కారం పడుతుంది. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. రెండు గంటల నుంచి మూడు గంటల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలా అంతా బాగా పీసులకు పట్టి టేస్టీగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తే పీసులు మరీ గట్టిగా ఉన్నాయనుకోండి, కొంచెము టెంపరేచర్ తగ్గేంత వరకు వెయిట్ చేయాలి. కొంచెం మెత్తగా అయితే తర్వాత మనం ఇంకా ఫ్రై చేసుకోవడమే. స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యానే పెట్టుకోవాలండి, ఫ్రై కదా, లేకంటే వేరే ప్యాన్ పెట్టుకుంటే మాడొస్తుంది కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక్కొక్క పీసు వేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పీసులు లోపల కాలవు. అలాగనే హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల తొందరగా మాడొచ్చేస్తాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ మనము రెండు వైపులా బాగా రెడ్గా వచ్చేలాగా కాల్చుకోవాలి. కొంచెము నిదానంగా అయినా కూడా కాల్చుకోవాలి, అప్పుడే మనకు పీసులు మాడిపోకుండా టేస్టీగా వస్తాయి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చికరివేపాకు ఉంటుంది కదా, అది వేసేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అంతా పీసులు పట్టి బాగా టేస్టీగా ఉంటాయండి. అంతే, మనకు pan fish fry ready అయిపోయింది.
ఇప్పుడు మనము వీటిని ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని తీసుకున్నామంటే ఏమైనా ఆయిల్ ఉంటే అదంతా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకునేస్తుందండి. అప్పుడు మనకు fish fry అంత ఆయిల్గా ఉండదు. అంతే అండి. ఇంకా దీన్ని మనము సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే fish fry రెడీ అయిపోయింది. అలాగే మనకు ఫిష్లో అంత కొలెస్ట్రాల్ ఉండదు కాబట్టి వీక్లీ వన్స్ అయినా తినచ్చు, ఎవరైనా కూడా తినచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.